స్టేన్ ఒక ఊరికి జీవం పోసే వ్యక్తి పుట్టాలంటే దేవుడు ఒకటే చేస్తాడు. అతన్ని ఆ ఊరిలో పుట్టించి తిరిగి ఒకరోజు అక్కడికి పంపిస్తాడు. అలాంటి మన కథానాయకుడు మన SriManthudu. ముంబైలో భారీ బిల్డింగ్ రూఫ్టాప్లో సాయంత్రం వేళ సాయితేజ్ ఫోన్లో, "Yes sir, final blueprint signed. U S investors green signal ఇచ్చారు. సిక్స్ హండ్రెడ్ కోట్లు approved. Corporate manager, "Congratulation Sai, you're on the Forbes list next quarter." Sai Tej నవ్వుతూ, "Thanks, కానీ నిజంగా నాకు లిస్ట్స్ కంటే ఒక చిన్న ఫోన్ కాల్ ముఖ్యం అనిపిస్తుంది ఇప్పుడు." ఫోన్ అనదర్ లైన్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆవిడ గొంతు పాతబడి మాసిన శబ్దంతో, "తేజు, నేనమ్మా, నీ చిన్ననాటి మాస్టారు కాశీనాథ్ గారు పోయారురా. మా మాస్టారు నా కళ్ళ ముందే నన్ను చదివించాడు ఆయన. నేను వస్తా అమ్మా, వెంటనే వస్తాను." త్రీ డేస్ లేటర్ ఊరి రోడ్లోకి ఎస్యూవీ ఎంటర్ అవుతుంది. గ్రామస్తులు చర్చించుకుంటూ, "ఈ కారులో దిగినవాడు ఎవరో తెలుసా? మన పిన్నిపాటి వెంకటయ్య గారి మనవడట, పెద్ద బిజినెస్ మ్యాన్ అంటారు." వృద్ధుడు అంటాడు, "మా తేజు అన్నాడు మనవాడు కదా, చిన్నప్పుడు మురుగు కాలువలో పడిపోయి కాపాడినట్టు గుర్తుంది." సాయితేజ్ నవ్వుతూ, "అవునండి, అప్పుడే మొదలైంది నా బతుకు. మాస్టారు ఇంటి చుట్టూ గొడవు. ఇవాళే మాస్టారు చనిపోయారు. కానీ మన ఊరిలో ఆయన చెప్పింది ఎవడూ వినలేదు. స్కూల్ మూసేశారు, పిల్లలు వలసలు వెళ్తున్నారు." సాయితేజ్ మాస్టారు ఫోటోను చూసి, ఒక్క స్కూల్కి జీవితాన్ని అర్పించిన మాస్టారు. ఆయన కలను తీరుస్తాను. ఇది నా మాట. గ్రామసభల్లో సాయితేజ్ అంటారిప్పటి నుంచి మన ఊరిలో మల్టీగ్రేడ్ స్కూల్ నిర్మిస్తాను. ఫ్రీగా చదువు, ఫ్రీ మీల్స్, ల్యాబ్ ఫెసిలిటీ. మాస్టారు కల. గ్రామస్తులు, మేము ఊహించని SriManthudu తేజుగారు. మెల్లగా, SriManthudu అంటే డబ్బున్నవాడే కాదు, హృదయమున్నవాడు. సాయితేజ్ వంటి వారు ఊరు కోసం తిరిగి వస్తే ఆశ మళ్ళీ పుడుతుంది. వ.